Hi friends, welcome back to my channel Lalitha Rajendra అండి. చాలా రోజుల తర్వాత అయితే డే బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే సండే రోజు వీడియో. ఏ రోజైనా మనకు మార్నింగ్ పని అయితే తప్పదు కదా, రోజు నైట్ చేసుకునేదాన్ని. సండే అని మార్నింగ్ బద్ధకంతో అలా పడుకునేటరకు పొద్దునకైతే మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది. ఏదైతే రోజు చేసే పనే కదా, అలా అలవాటైపోయింది ఈ జీవితానికి. పిల్లల కోసం అయితే పాలు, ఇంకా మా కోసం అయితే హాట్ వాటర్ అయితే పెట్టేస్తున్నా. చలి మామూలుగా లేదు, పొద్దుకులు చలికోటతోనే ఉంటున్నా. ఎందుకంటే ఇంక ఇక్కడ ఫుల్ చలి బాగా పెరిగిపోయింది. పిల్లలకు కూడా ఫుల్ స్వెటర్స్ వేయాలి, కానీ వాళ్ళు పొద్దున వరకు అయితే అవి పక్కన పడేసి టీ షర్ట్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. నాకైతే చలి మామూలుగా ఉండదు, వాళ్ళు ఎలా తట్టుకుంటారు అని అయితే అసలు అర్థమే కాదు. అయినా మంచిగానే హెల్తీగా ఉండరు. వాళ్ళకైతే బూస్ట్ వేసి పాలైతే ఇచ్చేసా. ఇంకా తర్వాత మా వారైతే బయటకు వెళ్ళిండ్రు, ఏం తెస్తారో ఈరోజు సండే కదా చూడాలి. సండే రోజు అయితే బయటకు వెళ్ళి ఇలా ఆలు ప్యాజ్ అయితే ఎక్కువ తెచ్చిండు, ఉల్లిపాయలు. ఎందుకంటే ఆలు తక్కువ రేటు అని, అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ మామూలుగా అది తక్కువ ఇంకా పెరుగుతాయి అనే భయంతో అయితే ఒక ఫోర్ కేజెస్ అయితే ఆలు అయితే తెచ్చిండు. ఇంకా చికెన్ సండే అంటే చికెన్ తినకుంటే అది సండే లాగానే ఉండదు ఇంట్లో అయితే, నాకైతే అని చెప్పొచ్చు. నిజంగా చికెన్ అయితే మ్యాక్సిమం సండే రోజు అయితే తెచ్చుకొని తినేస్తాం, ఏ రోజు తెచ్చుకోం, వారానికి ఒకసారి. ఇంకా అలా నేనైతే కొంచెం చికెన్ బిర్యానీ, కొంచెం చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నా. అది కూడా మార్నింగే చేసేస్తున్నా నైన్ కల్లా. ఒకసారి రేపు మళ్ళీ కార్తీక సోమవారం కదా, ఈ రోజుకంతా తినేసి రేపటికి మళ్ళీ పూజలు అయితే స్టార్ట్ చేయాలి. అందులో రేపు కార్తీక సోమవారం లాస్ట్ కదా, రేపు ఉపవాసం ఉండి అన్నీ అయితే చేయాలనుకొని ఈరోజు మార్నింగ్ అయితే తినేసి ఇంకా నైటే అన్నీ అయితే తుడిచిపెట్టుకోవాలని ఒక ఆలోచనతో అయితే ఉన్నా. ఇంట్లో ఎంతమంది ఇలా సండే రోజు చికెన్ తిని మండే కల్లా మొత్తం పూజ అయితే చేసుకుంటారో కామెంట్ చేయండి, అంటే కండిగేసుకొని. ఇంకా ఇదైతే బిర్యానీ చికెన్ కర్రీ, దాన్ని కాంబినేషన్లో అయితే పెసరట్టు అయితే వేస్తున్నా, చపాతీ అయితే చేయలేదు. చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేసినా కొంచెం కొత్తగా అయితే ట్రై చేస్తూ ఉంటా. మా వారికి చాలా ఇష్టం నేనైతే చేసే చికెన్ బిర్యానీ. ఇక్కడికి వచ్చినాకైతే బయట ఫుడ్ అయితే అస్సలు తినము, బయట కూడా కొనుక్కొచ్చుకోము, ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్డే.
పెసరట్టు అయితే వేస్తున్నా చికెన్ కర్రీ కాంబినేషన్లోకి.
ఎందుకంటే అక్కడ అంత చెత్తగా అనిపిస్తాయి, నాకైతే నచ్చవు మేముండే ఏరియాలో.
ఏం కావాలి?
కొంచెం సిటీ పోతే మటుకు పర్లేదు, అయినా ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్డే కదా. అందుకే ఇంట్లో అందరం కలిసి ఉన్నప్పుడు అయితే నేనే చేస్తాను మ్యాక్సిమం వంట. మనం ఎంత సంపాదించుకున్నా కుదార్థంగా తిన్నికే కదా, అందుకే నేను ఏది చేసినా నిదానంగా కాకపోయినా తొందరగానే చేసేస్తా, చాలా తొందరగా చేసేస్తా వంట. దాంట్లో కూడా టేస్ట్ కూడా బాగానే చేస్తా, చాలా బాగా ఇష్టం. అందుకే ఇంట్లోనే మ్యాక్సిమం అన్నీ అయితే ట్రై చేస్తా. ఇంకా మా వారైతే తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయిండ్రు.
అయితే ఎండకు కూర్చున్నాం, చలి మామూలుగా లేదు. పిల్లలు అయితే బైక్ మీద వెళ్ళిపోయారు, ఒక రౌండ్ అయితే తిరగాలి వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళే ముందు.
వస్తున్నారు. ఇప్పుడు ఒక గంట సేపు కిందనే ఆడిపిస్తా. ఇంట్లో ఉంటే ఒకటి టీవీ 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 వదలరు. మామూలు హోంవర్క్ కూడా మర్చిపోయి టీవీ చేస్తా చూస్తూ ఉండిద్ది. ఆడుకోండి ఇద్దరు. బెలూనా?
ఇంకా పిల్లలు అయితే బాగా ఆడుకుంటూ ఉన్నారు ఒక గంట. గంట తర్వాత అయితే మళ్ళీ నా అంట్లు అయితే నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. సండే కానీ మండే కానీ ఏ రోజైనా కానీ ఏ పండగ పూట అయినా కానీ మన అంట్లు మన కోసమే ఎదురు చూస్తూ ఉంటాయి కదా. నాకు అనిపిస్తూ ఉంటుంది ఈ మధ్య నేనైతే రోజు వంట చేయడము, అవి తినడం, అవి కడగడం, బట్టలు ఉతకడము, పిల్లలను చూసుకోవడం, ఇదే పని సరిపోతూ ఉంది. నాకంటూ ఒక స్పెషల్గా ఏ పని నేర్చుకోలేకపోతున్నా. ఇక టైం కూడా చిక్కట్లే. నాకు మిషన్ నేర్చుకోవడం చాలా ఇష్టం, కానీ ఇక్కడ నేర్పించేటోళ్ళు ఎవ్వరు లేరనమాట. ఇక్కడ మాకు యూనిట్ వైజ్ నేర్పిస్తారంటే అది కూడా లేదు. చాలాసార్లు అడిగినా కూడా ఏమైతే ఉపయోగం అయితే లేదు. అందుకే నా అంట్లు నేనే తోముకుంటా, కిచెన్ క్లీన్ చేసుకుంటా, అలా రోజులైతే గడుపుతూ ఉన్నా. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. నేనంటూ ఒకటి నేర్చుకోవాలని అయితే ఉంది. మిషన్ అయితే ఇంట్లోనే కూర్చొని పిల్లోడితో అయితే పక్కన పెట్టుకొని వాడిని ఆడిపించుకుంటా నేను నా పని అయితే నేను చేసుకోవచ్చు అనుకున్నా. కానీ అయితే ఇక్కడైతే నేర్పించేటోళ్ళు ఎవ్వరూ లేరు. నెక్స్ట్ లొకేషన్లో అయితే నేర్చుకోవాలి. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అయితే సండే అయితే మ్యాక్సిమం పిల్లలకు నెయిల్స్ అయితే కట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా అయితే ఈవినింగ్ కల్లా మళ్ళీ కాసేపు నడుచుకుంటూ మా ఏరియాలో ఉండే అలా షాప్కి అయితే వెళ్ళాం. అది అక్కడ చలికాలం కదా, అందరూ చలికాలం బట్టలు అయితే తీసుకుంటుండ్రు. ఇంకా ఖాళీ అయిపోతుంది ఆ షాప్ కూడా. మేము కూడా ఏం తీసుకోలేదు, ఓన్లీ ఆ టోపీస్ అయితే తీసుకున్నాం పిల్లలకు. ఇంకా ఉన్నవే కదా మ్యాక్సిమం, అందుకే తీసుకోకుండా మళ్ళీ పార్క్ అయితే తెచ్చినాం. పిల్లలు అక్కడే ఒక గంట సేపు అయితే ఆడుకున్నారు. అలా మా సండే అయితే మంచిగా హ్యాపీగా అయితే గడిచిపోయింది. పిల్లలు ఎంతసేపు ఉన్నా పార్కులోనే ఉండాలనిపిస్తుంది కదా. ఇంకా నైట్ అయిపోయింది, చలి బాగా పెరిగింది. ఇంకా అలా సండే అయితే గడిపినాం. ఈరోజు అయితే వీడియో అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి.